ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలో బంజారాల ఆరాధ్య గురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను మరి ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సంఘం మరియు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ ఉత్సవ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకోవడము చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా బంజారాల యొక్క సంస్కృతిని, ఆచార సంప్రదాయాలు మరి ప్రతిబింబించేలా నలుమూలల నలు దిశల సేవాలాల్ మహారాజ్ అంటే ఎవరు, మరి ఈ జాతికి ఇచ్చినటువంటి ఆదరణ ఏమిటనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకునేటువంటి రోజునే మరి ఈ జయంతి దినంగా జరుపుకుంటూ మరి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉద్యోగస్తులు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి మా డాక్టర్ ప్రొఫెసర్ శాంతదేవి మేడం గారు, అదే రకంగా కిరణ్ రాథోడ్, ప్రవీణ్ నాయక్ గారు, ఇంకా విద్యార్థి బంజారా విద్యార్థి సంఘం నాయకులు శ్రీను నాయక్, రవీందర్ నాయక్, సాగర్, ఇంకా మా సోదరులు చాలామంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వాళ్ళు వారం రోజులుగా అష్ట కష్టాలు పడి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడము చాలా విజయవంతంగా చేసినందుకు కూడా వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను బాలాజీ నాయక్, న్యాయవాది, నిజామాబాద్ నుంచి, నేను కూడా ఇదే యూనివర్సిటీలో చదువుకున్నా, ఇక్కడే పిహెచ్డి స్కాలర్ కూడా నేను. కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశయాలను చివరి వరకు సాధిస్తామని చెప్తూ ధర్మాన్ని ఆచరించాలా, ధర్మాన్ని కాపాడుతాం. మాది చివరి కోరిక ఒకటే, ధర్మాన్ని ఆచరణ చేస్తూ మా యొక్క బంజారా జాతిని, మా యొక్క సంస్కృతిని, మా యొక్క ఏదైతే గోర్బాలి భాష ఉన్నదో అట్టి భాషను మరి ఈ బంజారా ఈ భారతదేశంలో వ్యాప్తంగా దాన్ని లిపిని గుర్తించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అవసరం ఉన్న సందర్భాల్లో మాత్రమే వాడుకుంటున్నటువంటి ఈ విషయాలను కూడా గుర్తెరగాలని సమాజం పక్షాన ఈరోజు మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. మా జాతిని వెంటనే గుర్తింపు తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ జై సేవాలాల్, జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై సేవాలాల్, బోల్ భవానీ జగదంబ మాతా की జై, బోల్ బ్రహ్మచారి రామరావు మహారాజ్ की జై, సంతోష్ మహారాజ్ की జై, బింబా మహారాజ్ की జై.
లాస్ట్ హిందీ.